వ్యవసాయ మార్కెట్ కమిటీల చెక్పోస్టుల వద్ద అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం డిజిటల్ విధానంలో మార్కెట్ ఫీజులు వసూలు చేసే దిశగా పటిష్ట చర్యలు చేపట్టింది. తద్వారా మార్కెట్ రుసుం 100% సాధించేలా ఎస్బీఐ బ్యాంకు సహకారంతో అమలు చేస్తున్న ఈ పైలట్ ప్రాజెక్టును తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో పెరవలి మండలం చెక్పోస్టు వద్ద రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఐఏఎస్లు సంయుక్తంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈ పాస్ యంత్రం ద్వారా డిజిటల్ చెల్లింపుల విధానానికి శ్రీకారం చుట్టారు. రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా మార్కెట్ యార్డు తనిఖీల్లో ఈ విధానం అమల్లోకి వస్తుందని వెల్లడించారు.
మార్కెటింగ్ చెక్ పోస్టుల్లో ఇప్పటి వరకు ఉన్నటువంటి మాన్యువల్ విధానాన్ని పక్కన పెట్టి డిజిటలైజేషన్ చేయడం ద్వారా యాక్యురసీ, దాంతోపాటు ట్రాన్స్పరెన్సీ రెండు కూడా ప్రధానంగా ఉంటాయి. ఎంత ప్రాడ్యూస్ ట్రాన్స్పోర్ట్ అవుతుంది, దానికి ఎంత పేమెంట్ చేయాల్సి ఉంటుంది, ఇవన్నీ కూడా ఎక్కడ ఏ రకమైనటువంటి తేడాను లేకుండా, చేతివాటం లేకుండా, ముఖ్యంగా లేకుండా ట్రాన్స్పరెంట్ విధానంలో డిజిటలైజ్ చేసేటువంటి విధానానికి రాష్ట్రం మొత్తం మీద మన నియోజకవర్గంలో పెరవలి గ్రామంలో ప్రారంభించుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. దీన్ని ఒక మంచి రూపకల్పన చేసి అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి కలెక్టర్ గారికి, జిల్లా యంత్రాంగానికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ మీ అందరికీ నేను మనవి చేసేది, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క విధానం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క సపోర్టు, ఇవన్నీ కలిపి మొత్తం పారదర్శకంగా ఏ రకమైన ట్రాన్సాక్షన్ జరిగినా కూడా ప్రభుత్వ పరంగా అవన్నీ పారదర్శకంగా ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఈ ప్రభుత్వం ఉంది, ఈ కూటమి ప్రభుత్వం. అందుకే ప్రతి రంగంలోనూ కూడా డిజిటల్ మనీ అనేటువంటి దాన్ని ప్రవేశపెడుతూ డిజిటలైజేషన్ చేస్తూ ఎక్కడికక్కడ మనకి యాప్ల ద్వారా ఆ డబ్బు చెల్లించుకోవటం, దాన్ని క్యాలిక్యులేషన్ చేసుకోవటం, ఇటువన్నీ అన్నీ చేయడం ద్వారా ఒకటి వచ్చేటువంటి వాళ్ళకి సౌలభ్యం, రెండోది మాన్యువల్గా చేయవలసినటువంటి కష్టం లేకుండా ఆ ఒక్క యాప్ల ద్వారా వాటి ద్వారా చేసుకుంటే అవి వెంటనే మనకి ఎంత ప్రాడ్యూస్ వెళ్ళింది, ఎంత దానికి కడుతున్నాం అనేటువంటిది వెంటనే మనకి స్లిప్ కూడా వచ్చేస్తుంది, ఎన్ని క్వింటాల్స్ అనేటువంటిది కూడా అందులో తెలుస్తుంది. దీనివల్ల ప్రజలకు సౌలభ్యం, రెండోది పారదర్శకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మీరే చూశారు, పారదర్శకంగా లేకపోతే ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఈ రాష్ట్రానికి జరిగాయో గత ప్రభుత్వంలో చూసాం. అన్ని చోట్ల ఆ రోజున లిక్కర్ షాపుల్లో ఎప్పుడైనా సరే డిజిటల్ మనీ ఒప్పుకున్నారా వాళ్ళు? కార్డు కానీ లేకపోతే క్యూఆర్ కోడ్ ద్వారా కానీ ఏ రకంగా ఇస్తానో వాళ్ళు ఒప్పుకోలేదు. కేవలం వాళ్ళు ఏం చేశారు, క్యాష్ అండ్ క్యారీ అన్నారు. అన్ని చోట్ల కూడా డిజిటల్ మనీ వెళ్ళింది, కానీ అక్కడ మాత్రం క్యాష్ అండ్ క్యారీ అన్నారు. ఇవాళ అది పెద్ద కుంభకోణమై ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఆదాయాన్ని కొల్లగట్టారు అనేటువంటిది ఒకటి. రెండోది ప్రాణాలు హరించారు. మన పక్కనే జంగారెడ్డిగూడలో 23 మంది చనిపోయినటువంటి సందర్భం కల్తీ సారా వల్ల చూసాం. ఇవన్నీ ఈ రకమైనటువంటి తప్పుడు విధానాల ప్రభుత్వం అవలంబించింది కాబట్టి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో వాళ్ళని ఇంటికి పంపించడం జరిగింది. ఇవాళ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క కార్యక్రమం కూడా పారదర్శకంగా ఉండాలనేటువంటి ఆలోచనతోటే అన్ని చోట్ల కూడా ఈ డిజిటల్ సిస్టమ్ ని ఏర్పాటు చేయటం. అదే కాకుండా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానివ్వండి, లేకపోతే క్వాంటమ్ కంప్యూటింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా కొత్త కొత్త మార్పులు ఎందుకు తీసుకొస్తున్నారంటే ఇందులో ఒకటి ప్రజలకి మాన్యువల్ గా చేయవలసినటువంటి ఇబ్బందులు లేకుండా ఒకటి, రెండోది ట్రాన్స్పరెంట్ గా పారదర్శకంగా ఉండటానికి ఇవన్నీ ఉపయోగిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రకమైనటువంటి మార్కెట్ చెక్ పోస్టుల దగ్గర ఈ డిజిటలైజేషన్ ద్వారా మొత్తం అంతా కూడా ట్రాన్స్పరెంట్ గా ముందుకు వెళ్ళడానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అందుకు సహకరించినటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో రాష్ట్రం అంతా ఏర్పాటు చేస్తుంది.
సార్ ఇప్పుడు.